హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అల్లం రొబ్బ. ఈ అల్లం రొబ్బ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూడటానికి మైసూరు పాకంలా కనిపిస్తుంది కదా, ఇంకా కోబెల్లలాగా కూడా కనిపిస్తుంది. మరి ఈ అల్లం రొబ్బని చాలా ఈజీగా మన ఇంట్లో అయితే తయారు చేసుకోవచ్చు. ఒక ట్వంటీ మినిట్స్లో అయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. బయట కొనేదానికంటే కూడా మన ఇంట్లో తయారు చేసుకుంటే చాలా ఆరోగ్యదాయకమైన ఈ అల్లం రొబ్బనైతే మన ఇంట్లో ఈజీగా తయారు చేసుకుందాము. ఈ వీడియోలో తయారు చేసే విధానాన్ని చాలా ఈజీగా చూసేద్దాము. అంతేకాదండి, ఇది మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా పిల్లలు పెద్దలు అందరూ ఒక్కొక్కరు ఇష్టపడారు కదా మనకి టీలోని ఇంకా ఉప్మాలోనే వేస్తే తీసి పక్కకు పెట్టేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా మనము అల్లం రొబ్బలాగా ఇలా పాకం పెట్టి చేసుకుంటే ఇష్టంగా కూడా తినేస్తారు. ఇది స్టోర్ చేసుకుంటే ఇంకా టూ త్రీ మంత్ కూడా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం లేదు. ఇప్పుడు తయారు చేసే విధానాన్ని మనము చూసేద్దాము. దీనికి కావాల్సింది అల్లాన్ని ముందుగా శుభ్రం చేసుకుని పొట్టు తీసుకుని, శుభ్రంగా కడిగి పొట్టు తీసుకుని అల్లం పేస్టు ఇలా ప మెత్తగా పట్టుకోవాలన్నమాట. అల్లాన్ని తీసుకున్నప్పుడే పీసులు ముదిరిపోయిన అల్లం కాకుండా కొంచెం లేత అల్లాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న అల్లము ఒక కప్పు అల్లానికి నాలుగు కప్పులు పంచదార అయితే వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పంచదార వేసి ఒక పావు కప్పు వాటర్ని అయితే పాకం రావడానికి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది పాకం వచ్చే లోపల మనము ఏ ప్లేట్లోకి అయితే అచ్చుల కింద వేసుకుంటామో దానికి నెయ్యి అయితే రాసి పెట్టుకోవాలండి. ఈ లోపల చూడండి, ఇలాగా పాకం అయితే వచ్చేసింది. ముద్ర పాకం రావాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ లేత పాకంలాగా అయిపోతుంది. మరి కంగారు పడవలసిన అవసరం లేదు. బాగా కలిపేటప్పటికి ఉడికి మళ్ళీ పాకం వచ్చేస్తుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత మనము వెంటనే దీనికి పాకం వచ్చినట్టు సూచనగా మొత్తము ఇలా వైట్ వైట్గా అయిపోతుంది చూడండి. ఇలా దగ్గర కంట అయిన తర్వాత మనం ప్లేట్లోకి వేసేసుకుని వేడిగా ఉన్నప్పుడే మనకి ఏ ఆకారం అంటే డైమండ్ షేప్లోన ఎలాగ కావాలంటే అలాగా మనం కట్ చేసుకోవాలి. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుని రోజు మార్నింగు అప్పుడు ఒకటి తిన్నా చాలు, మన హెల్త్కి చాలా మంచిది. ఎంతో ఆరోగ్యదాయకమైన ఈ అల్లం రొబ్బ మీకు హెల్త్ యూస్ఫుల్ అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎంతో టేస్టీ అయిన ఈ అల్లం రుబ్బని ఒక్కసారి ఎంతో ఈజీగా మన ఇంట్లో అయితే రెడీ చేసినాము. మేమైతే ఇలా రెడీ చేసి స్టోర్ చేసుకుంటున్నాము. త్రీ మంత్ దాకా నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.